తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేనిదని మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనగాం ఎక్స్ రోడ్ వద్ద మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ తల్లిదండ్రులు బూర లక్ష్మయ్య గౌడ్, బూర రాజమ్మల జ్ఞాపకార్థం వారి విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడి తనను చదివించారని, వారి జ్ఞాపకార్థం వారి విగ్రహాలను ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేనిదని మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనగాం ఎక్స్ రోడ్ వద్ద మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ తల్లిదండ్రులు బూర లక్ష్మయ్య గౌడ్, బూర రాజమ్మల జ్ఞాపకార్థం వారి విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడి తనను చదివించారని, వారి జ్ఞాపకార్థం వారి విగ్రహాలను ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. సమాజానికి సేవ చేయడం ద్వారా వారి ఆశయాలను నెరవేర్చాలని ఆయన ఈ సందర్భంగా అన్నారు. సమాజంలో తమ పిల్లలు ఉన్నత స్థితికి ఎదగాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆకాంక్షిస్తారని, వారి కోరిక తీరే విధంగా పిల్లలు కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని, సమాజానికి ఉపయోగపడే విధంగా వారు ఉత్తమ పౌరులుగా ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వేదాసు వెంకయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ, మాజీ ZP vice chairman Gopagani Venkata Narayana, Maripeddi Srinivas, BJP జిల్లా అధ్యక్షురాలు శ్రీలతారెడ్డి, మాజీ అధికార ప్రతినిధి బూరా మల్సూర్ గౌడ్, bjp నాయకులు కడియం రామచంద్రయ్య, మన్మథరెడ్డి, చలమల నరసింహ, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ మా అమ్మా నాన్న బూర లక్ష్మయ్య, బూర రాజమ్మ గారి విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. ఇది మా స్వస్థలం. దాదాపు స్వాతంత్రం ముందరనే మా తాతగారు, మా నాన్నగారు ఇక్కడ 30 ఎకరాలు కట్టి కొనటం జరిగింది. అదే ఈరోజు మొత్తం మా వంశానికి పునాది అయింది. నేను ఎప్పుడూ చెప్తుంటాను, భూమిని నమ్ముకున్నవాడు చెడిపోడు.
అందరికీ నేను చెప్తుంటాను, మీరు కష్టపడి ఫస్ట్ భూమి కొనుక్కోండి. ముఖ్యంగా మా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నది, మా అమ్మ నుంచి నేర్చుకున్నది మొండితనం, మా నాన్న నుంచి నేర్చుకున్నది కర్మతత్వం, కృషి. ఆయన నిరంతరం ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉండేది. మా మదరు ఒక పట్టుబడితే, అంటే ఇది చెయ్యాలని అనుకుంటే ఆరు నూరైనా కూడా చేసేది. ఈరోజు మీరు ఇమాజిన్ చేయండి, 55 సంవత్సరాల క్రితం నన్ను ఇంగ్లీష్ మీడియం, అప్పుడు మొత్తం ఇంగ్లీష్, నల్గొండ జిల్లాలో ఒకటే ప్రైవేట్ స్కూల్, ఓ మధ్యతరగతి కుటుంబం. ఆ రోజు చదువుడే ఎక్కువ, కానీ నా కొడుకు ఇంగ్లీష్ మీడియం బెస్ట్ స్కూల్. అంటే ఆ రోజు ఉన్నదే బెస్ట్ స్కూల్ ఒకటే ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్. అంటే ఆ రోజు చదివించిందంటే తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి పట్టుదల ఉంటే ఆ పిల్లలు కానీ ఆ కుటుంబం కానీ చాలా అభివృద్ధి చెందుతారు. అందుకొరకు జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటారు. అంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులు మాతృభూమి కంటే స్వర్గం గొప్పది కాదు. అదే గుర్తుగా ఈరోజు విగ్రహావిష్కరణ చేసి బంధుమిత్రులు, పార్టీలకు అతీతంగా అందరూ, మీడియా మిత్రులు అందరినీ పిలిచి మా విందు స్వీకరించినందుకు ధన్యవాదాలు. నేను కూడా విద్యలోనే కాదు, ఒక డాక్టర్గా అత్యుత్తమమైనటువంటి శిఖరాలు అందుకొని సామాజిక సేవ చేసుకుంటూ రాజకీయాల్లో కూడా ఒక ఎంపీగా, తదుపరి కూడా అనునిత్యం నాది ఒకటే లక్ష్యం, ఎవరు ప్రతి ఒక్కళ్ళు ఆర్థికంగా పరిపుష్టి కావాలి. ధనం మూలమిదం జగత్, నేను ఇదే బోధిస్తుంటాను. అందరూ కష్టపడండి, ఆర్థికంగా పరిపుష్టి కాండి, మీ కుటుంబాన్ని ఇంట గెలిచి రచ్చ గెలవండి అని చెప్తుంటాను. ఈరోజు మీడియా మిత్రులు అందరూ వచ్చి మా విందు స్వీకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
సార్, చివరిగా నేటి యువతకు మీరు ఇచ్చే
యువతకు నేను ఒకటే చెప్తాను, మొదటగా టైం is money, కాలమే నాణ్యం. యుక్త వయసులో టైంను వృధా చేసుకుంటే జీవితాంతం కష్టపడతారు. మొదట యుక్త వయసులో యువత కష్టపడితే జీవితాంతం సుఖపడతారు. నేను ఎప్పుడూ చెప్తుంటా మా అంచర్లకు కూడా, నా అంచర్లు కావాలంటే నువ్వు కష్టపడాలి, ఆర్థికంగా పరిపుష్టి కావాలి, అప్పుడే నువ్వు నా అంచరుడు. నా ఎమ్మటి తిరిగితే అంచరుడు కావాలి నేను ఎప్పుడు చెప్తా. నువ్వు ఏ పని చెయ్యి, కానీ నిబద్ధత చెయ్యి, కష్టపడి చెయ్యి, నువ్వు చేసే పనిలో పైకి రా. అదే నా యొక్క యువతకు సందేశం. యువత అందరు కష్టపడాలి. ఇప్పుడు అనేక అవకాశాలు ఉన్నాయి, మా టైంలో అవకాశాలు లేవు, చదువు తప్పితే. ఇప్పుడు వ్యాపారం ఉంది, ఉద్యోగం ఉంది, ఉపాధి ఉంది, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంది. నేను యువత అందరికీ చెప్తా, మీరు చేస్తే మంచి ఉద్యోగాలు చేయండి, లేదా స్కిల్డ్ ఉద్యోగాలు చేయండి. ఈ చిన్న చిన్న 10-15 వేల ఉద్యోగాలు చేయకండి, అది టైం వృధా. స్కిల్ నేర్చుకోండి, ఏ స్కిల్ అయినా కూడా. చిన్న కార్పెంటరీ నేర్చుకున్నా కూడా 1 లక్ష రూపాయలు సంపాదించు.
చేతి పని నేర్చుకోవాలి.
అంటే చేతి పని అనే కాదు, స్కిల్.
ఓకే.
ఓ కంప్యూటర్ పని కానీ, స్కిల్ కానీ, సెంటరింగ్ కానీ, డిటిపి కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, కెమెరామెన్ కానీ, వీడియో ఎడిటర్ కానీ, ఒక స్కిల్ నేర్చుకో. ఏదో ఉద్యోగం వస్తుంది, 10,000కు 15,000కు సరిపోతుంది, పొద్దున్నట్టు 8ంటికి పోయి 12ంటికి వచ్చే ఉద్యోగాలు చేయకండి అని నేను యువతకు చెప్తా. మా మోడీ గారు కూడా అదే చెప్తారు, నేను కూడా అదే చెప్తాను.
తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉండాలి?
తల్లిదండ్రులు ఒకటే నేను చెప్తున్నా, తల్లిదండ్రులు father and mother best teacher. ఇంట్లో డిస్కషన్ జరగాలి, ఇంట్లో కల్చర్ నేర్పించాలి, ఎట్లా ఉండాలి, 10 మందితో ఎట్లా మాట్లాడాలి, టైంను ఎట్లా వృధా చేయొద్దు, వ్యసనాలకు ఎట్లా లొంగొద్దు, అందరితో కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచాలనేది తల్లిదండ్రులే ప్రథమ టీచర్. ఈరోజు నేను ఉన్నట్టే మా మదర్ ఒకటే చెప్పాడు, నువ్వు డాక్టర్ కావాలరా చదువుకోవాలి అంతే. ఎవరు ఏదన్నా అప్పుడు చదువే కష్టం, స్కూల్ బోర్డే పెద్ద కష్టం ఆ కాలంలో. అంటే తల్లిదండ్రులు ఒక నిర్దిష్టమైనటువంటి పిల్లలకు బాట వేస్తే ఆ కుటుంబం, ప్రత్యేకించి తల్లి మీరు చూస్తున్నారు కదా చరిత్రలో, శివాజీ కారం వాళ్ళ తల్లి జీజాబాయి. జీజాబాయి కూడా శివాజీని ఏం చెప్పింది, నువ్వు ఒక సైన్యాధిపతిగా ఉండొద్దు. అప్పుడు మొఘల్ కింద పనిచేసేది వాళ్ళ నాన్న, నువ్వు ఉండొద్దు, నువ్వు రాజుగా ఉండాలి, పోరాటం చేయి, చస్తే చావు, కానీ నువ్వు రాజుగా ఉండు.
What
Sarvai బాబాని ఏం చెప్పిండు వాళ్ళ తల్లి, చెట్టు ఎక్కితే ఏమొస్తారా ముంత కళ్ళు, కొట్లాడాలి, పోరాటం చేయాలి, రాజ్యం వెళ్ళాలి. అందుకని తల్లి యొక్క ఇన్ఫ్లుయెన్స్ పిల్లల మీద చాలా ఉంటుంది. తల్లిదండ్రులు కల్చరలీ విజ్ఞానవంతులైతే, చదువు ఒకటే కాదు విజ్ఞానవంతులైతే ఆ కుటుంబం, ఆ సమాజం చాలా అభివృద్ధి చెందుతుందని నా ఉద్దేశం.